అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. సో ఇవాల్టి రీడింగ్ కోసం నేను కార్డ్స్ అన్నీ షఫుల్ చేసేసి ఇందులో నుంచి త్రీ కార్డ్స్ తీసుకుంటాను. సో ఈ త్రీ మెసేజెస్ వచ్చేసి ఇప్పుడు మీకోసం యూనివర్స్ నుంచి మెసేజెస్. సో ఏంటి ఈ మెసేజెస్ అన్నది చూద్దాము. So let's get started. Universe please give reading for my collective. What my collective need to know right now, what my collective need to know right now. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి. Universe please give reading for my collective. What my collective need to know right now, what my collective need to know right now. So first వచ్చేసి ఇది నేను చూడట్లేదు. సెకండ్ మెసేజెస్ వచ్చి మెసేజ్ వచ్చి ఇది, అండ్ థర్డ్ మెసేజ్ వచ్చేసి ఇది. సో చూద్దాం మరి ఏంటి ఈ త్రీ మెసేజెస్ మీకోసం ఇప్పుడు యూనివర్స్ నుంచి. Okay, universe please show me what is this first message for my collective, what my collective need to know right now, what my collective need to know right now. So first message వచ్చేసి ద హ్యారోఫెంట్ చూపిస్తుంది. డెఫినెట్లీ హ్యారోఫెంట్ వస్తుంది అని అంటే రైట్ now ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మేబీ కొంతమందికి ఇది నెక్ లాస్ట్ ఒక త్రీ అవర్స్ నుంచి ఫోర్ అవర్స్ నుంచి ఫోర్ అవర్స్ ముందు నుంచే స్టార్ట్ అయిన ఛాన్సెస్ ఉంది. లేదు అని అంటే మీరు వీడియో చూసిన తర్వాత ఒక టూ టు త్రీ అవర్స్లో ఈ మెసేజ్ మీరు రిసీవ్ చేసుకుంటారు. రీసెంట్ టైంలో కనుక మీరు కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్లో ఉండడము, ఓవర్లీ స్ట్రెస్డ్ అయిపోయి ఉండడము, అంటే పీస్ అనేది మిస్ అవుతూ ఉండడం, ఏదో స్పెషల్లీ ఒక లైక్ క్వశ్చన్స్ క్వశ్చన్స్ ఉండడము, ఏదైనా డెసిషన్ తీసుకోవాలి, దీనికి ఆన్సర్ ఏంటి అని చెప్పి తెలియకపోవడము, ఇలాంటి కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఎలా అని చెప్పొచ్చు అని అంటే ఏదేదో జరిగిపోతుంది చుట్టూ, అంత హడావుడి హడావుడిగా అయిపోతుంది, కానీ అంత కేయాటిక్గా అనమాట, ఫైట్స్ లాగా, ఆర్గ్యుమెంట్స్ లాగా, మీ ఇన్నర్ సెల్ఫ్ నుంచే మీ మైండ్లో మీకే డిస్టర్బింగ్గా అనిపించడం, అంటే ఆ పీస్ అండ్ కామ్ అనేది మిస్ అవ్వడం అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్ కనుక మీరు ఫేస్ చేసింటేనో కొద్ది టైం ముందు, స్పెషల్లీ చాలా స్ట్రాంగ్గా కొద్ది అవర్స్ ముందు అన్నట్లు చూపిస్తుంది. అలాంటిది కనుక ఉంటే వెంటనే ఇంకొద్ది టైంలో మీకు చాలా పీస్ అనేది రాబోతుంది. అంటే మనశ్శాంతిగా ఫీల్ అవుతారు. ఫైనలీ అంటే ఒక స్టెబిలిటీకి రావడము. ఇప్పుడు అంటే ఎలా అంటే ఏదైతే ఓవర్ థింకింగ్ ఉందో, ఆ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ ఉందో అది ఎండ్ అయిపోయి ప్రశాంతంగా ఉండడం అనమాట. హబ్బా ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఎండ్ అయిపోయింది, ఇప్పుడు నేను ప్రశాంతంగా రిలాక్స్ అవ్వచ్చు, వేరే వర్క్ మీద ఫోకస్ చేసుకోవచ్చు, ఇంకా కొద్దిసేపు దాని గురించి మర్చిపోవచ్చు అని చెప్పి అనుకోవడం అనమాట. సో అలాంటి దానికి సంబంధించి ఏదో సొల్యూషన్ రాబోతుంది మీకు. చాలా పీస్ని, హ్యాపీనెస్ కంటే మెయిన్ పీస్ అని చెప్పొచ్చు, పీస్ని తీసుకుని వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. సో అండ్ ఇంకొంతమందికి ఇది ఏంటి అని అంటే న్యూ ఆపర్చునిటీస్ గురించి కూడా మీరు ఆలోచిస్తూ ఉండే ఛాన్సెస్ ఉంది. అంటే నేను ఏదైనా బిజినెస్ చేయాలా, లేకపోతే సేమ్ వర్క్లో కంటిన్యూ చేయాలా, లేకపోతే ఇంకేం చేయాలి అని చెప్పేసి ఏదైనా ఆపర్చునిటీ ఉంటే బాగుంటుంది కదా, వీడియోస్ పోస్ట్ చేద్దామా, ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇలా మీరు వెతుకుతూ ఉండొచ్చు. సో దానివల్ల కూడా మైండ్ కంప్లీట్లీ కన్ఫ్యూజ్డ్ అయిపోవడం అనమాట. సో ఇప్పుడు మీకు డోర్స్ అనేది ఓపెన్ అవ్వడం అంటే ఏదైనా ఐడియా రావడం లాంటిదో, ఓకే నేను ఇప్పుడు ఇది చేస్తే నాకు ఇది హెల్ప్ అవుతుంది అని చెప్పేసి అనిపించడం అనమాట. సో అలాంటి ఏదో సొల్యూషన్ కూడా రాబోతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే పెళ్ళికి సంబంధించి మ్యారేజెస్, కమిట్మెంట్, రిలేషన్షిప్స్కి సంబంధించి కూడా కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు అని అంటే దానికి సంబంధించి కూడా ఆన్సర్స్ అనేది ఓపెన్ అప్ అవుతుంది. ఒక లైక్ you know relief అనేది రాబోతుంది అన్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, సో ఇది వచ్చేసి మీకు యూనివర్స్ నుంచి ఫస్ట్ మెసేజ్ చూపిస్తుంది. సో నెక్స్ట్ ఫ్యూ అవర్స్ నుంచి మీకు పీస్ అండ్ బ్యాలెన్స్ ఇంకా గ్రౌండెడ్నెస్ అనేది రాబోతుంది. ఒక్కసారిగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ <laughs> మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇవ్వచ్చు. ఇప్పుడు దివాళీ నడుస్తుంది కాబట్టి మొత్తం అంతా టపాసులు పేల్చడం వల్ల ఫుల్ సౌండ్ పొల్యూషన్, రైట్? అంత ఎక్కువగా లేదు ఇక్కడ, బట్ కొన్ని ప్లేసెస్లో ఉంది అని విన్నాను. సో దానివల్ల కొన్ని కొన్ని మనకి ఏమనిపిస్తుంది అంటే మొత్తం సౌండ్ వల్ల ఆ పీస్ అనేది మిస్ అవుతాం. కానీ ఒక్కసారిగా ఒక టూ డేస్ తర్వాత చూస్తే కామ్గా అయిపోవడము, ఇంకా ఆ టపాసుల వాయిస్ లేదు, ఏం నాయిస్ లేదు, ఏం లేదు, రైట్? సో సైలెంట్గా అయిపోవడము అంటే ఆ సైలెంట్ని మనము సైలెన్స్ని మనము ఫీల్ అవుతాము, కంప్లీట్ ఖచ్చితంగా ఫీల్ అవుతాం. అంటే ఒక్కసారిగా ఆగిపోతే ఓకే ఇక్కడ ఏదో ఇప్పుడు ఆ సౌండ్ రావట్లేదు, సో పీస్ఫుల్గా ఉంది, మిగతా బర్డ్ సౌండ్, వెహికల్ సౌండ్ వినిపిస్తుంది, ఒక లాస్ట్ ఒక వన్ వీక్ ముందు వరకు ఇదంతా లేదు అని చెప్పేసి మనకు ఖచ్చితంగా అనిపిస్తుంది. ఆ చేంజ్ నోటీస్ చేస్తాం. సో ఎగ్జాక్ట్లీ అలాంటిదని చెప్పొచ్చు. మీ మైండ్ చాటరింగ్, లైక్ మాట్లాడుతూ ఉండడము, ఏదో ఒక థింక్ చేస్తూ ఉండడం, అది ఇది అని చెప్తూ ఉండడము. సో నేను ఇప్పుడు వర్క్ చేయాలా, లేకపోతే క్విట్ చేసేసేయాలా, లేకపోతే నెక్స్ట్ ఏం చేయాలి అని చెప్పేసి మైండ్ ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటుంది, రైట్? సో ఒక్కసారిగా మీకు ఆన్సర్ దొరికేసరికి, ఒక్కసారిగా ఇది దీనికి సొల్యూషన్, ఇప్పుడు నేనేం చేయాల్సిన అవసరం లేదు అనిపించేసరికి ఆ చాటరింగ్ అనేది అంతా ఆగిపోతుంది. సో కామ్నెస్ అనేది మీరు ఫీల్ అవ్వడం అంటే లోపల నుంచి మీకు మన like within like inner self నుంచి ఎలా అంటే సైలెంట్గా అయిపోయి సిచ్యువేషన్కి ఇది ఆన్సర్, ఇప్పుడు నేను ఇది చేస్తే నాకు సొల్యూషన్ వస్తుంది అని చెప్పి అనిపించడం అనమాట. సో అలాంటిది మీరు నోటీస్ చేస్తారు, ఆ పీస్ అండ్ బ్యాలెన్స్ వస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అయితే ఇది వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఈ మూమెంట్స్ వచ్చినప్పుడు ఎంత మైండ్ఫుల్గా ఉండి ఈ మూమెంట్స్ని తీసుకొని లైక్ దాన్ని చెరిష్ చేస్తే ఇంకా అంత బెస్ట్ అనమాట. సో కాబట్టి ఈ కామ్నెస్ వచ్చినప్పుడు దాన్ని నోటీస్ చేయండి ఆ కామ్నెస్ ఎలా ఉంది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏం ఫీల్ అవుతున్నారు, మీకు లైఫ్ ఎలా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ కామ్నెస్లోనే ఒక్కసారిగా స్టార్మ్ ఆగిపోయి ఆ ప్లజెంట్ కామ్నెస్ ఉన్నప్పుడే మనం లైఫ్ని క్లియర్లీ చూడగలుగుతాం అనమాట. అంటే వాటర్ సెటిల్ అయ్యింది ఇప్పుడు, లైక్ అంత గందరగోళం నుంచి లైక్ ఆ మట్టి అంతా కింద ఉండి వాటర్ క్లియర్ అయ్యింది అని చెప్పేసి మీనింగ్ అనమాట. సో అందుకని ఇది మీరు ఫీల్ అవుతారు. సో ఖచ్చితంగా ఈ మూమెంట్ ఇప్పుడు వస్తుంది మీకు నెక్స్ట్ కొద్ది అవర్స్లోనే మోస్ట్లీ. సో కాబట్టి వచ్చినప్పుడు ఆ పీస్ని ఎంజాయ్ చేయండి, దాన్ని కంప్లీట్లీ నోటీస్ చేయండి. ఓకే, అండ్ మీరు మీకు ఒకవేళ వీలవుతే ఖచ్చితంగా మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండిందో వచ్చి కమెంట్లో కూడా తెలియచేయండి. ఆ మూమెంట్ అయిన తర్వాత మిగతా వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి మీకు యూనివర్స్ నుంచి ఫస్ట్ మెసేజ్. మరి సెకండ్ మెసేజ్ ఏంటో చూద్దాము. Universe please show me what is the second message for my collective, what my collective need to know right now. So second message వచ్చేసి మీకోసము సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ అన్నట్లు చూపిస్తుంది. Okay, so seven of swords వచ్చేసి డిసెప్టివ్ ఎనర్జీ, అండ్ ఇది వచ్చేసి మీ ఎనర్జీ కాదు, ఇది ఇన్కమింగ్ ఎనర్జీ. ఇది ఎవరైనా అయి ఉండొచ్చు పర్సన్, బట్ మీ పర్సన్ మీ ఎనర్జీ కాదు ఇది, మీకు అటాచ్ అయ్యి ఉన్న ఎనర్జీస్, వేరే పర్సన్ ఎనర్జీస్ ఎవరిదైనా అయి ఉండొచ్చు, ఆ ఫ్రెండ్, రిలేటివ్స్, లేకపోతే పార్ట్నర్, ఇలాంటి వాళ్ళదన్నమాట. ఓకే, సో ఇక్కడ ఏమవుతుందని అంటే సో ఈ పర్టికులర్ పర్సన్ డెఫినెట్లీ కొంతమందికి ఈదర్ ఐడియాస్ తీసుకొని వెళ్ళిపోవడము, లేకపోతే మీ నుంచి మీ లైక్ మీకు ఓవర్గా స్ట్రెస్ ఇవ్వడం లాంటిది, మెంటలీ ప్రెషర్ని కా కాజ్ చేసేసి వెళ్ళిపోవడం లాంటిది అన్నట్లు చూపిస్తుంది. అయితే ఇక్కడ స్ట్రాంగ్గా మెసేజ్ ఏంటి అని అంటే మీకు ఇప్పుడు ఇలాంటి పర్సన్కి సంబంధించి స్పెషల్లీ వెళ్ళిపోయారు అండ్ అంటే కొంచెం డిసీవ్గా లైక్ డిసెప్టివ్ ఎనర్జీతో మిమ్మల్ని మోసం చేశారు అని చెప్పొచ్చు. అంటే మోసం అంటే మరి పెద్ద వర్డ్ అవుతున్నప్పుడు ప్రతి ఒక్కరికి జనరల్ రీడింగ్ రైట్, అంటే ఆ ఎనర్జీ అంటే ఏదో మనసులో లైక్ ఈ పర్సన్ నన్ను ఇలా చేసి వెళ్ళిపోయారు అన్నది ఉంటుంది రైట్, అలాంటి స్పెసిఫిక్ ఎనర్జీ అనమాట. ఓకే, సో అలాంటి ఎనర్జీ ఏదైనా ఉండింది అని అంటే దాని గురించి మీరు బాధపడుతూ ఉన్నారు అని అంటే ఇప్పుడు ఏమవుతుందంటే మేబీ కొంతమందికి దీనికి సంబంధించి మీరు మెసేజ్ రిసీవ్ చేసుకోవచ్చు, దానికి సంబంధించి మీకు ఆ ఇన్నర్ పీస్ అనేది కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఆ పర్సన్కి ఏమవుతుందని అంటే వాళ్ళు ఏదైతే లైక్ మీరు డిసీవ్డ్ అన్నట్లు ఫీలింగ్ అనిపించిందో, మోసపోయాము అన్న ఫీలింగ్ ఉంటుంది రైట్, చిన్నదైనా సరే మనీ ఇచ్చి తిరిగి రాకపోయినా సరే అది కూడా మోసమే అన్నట్లే రైట్. సో ఇలాంటిదన్నమాట, ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది సిచ్యువేషన్. సో అలాంటిది ఏదైనా జరిగింది అని అంటే ఆ పర్సన్కి ఇప్పుడు దానికి సంబంధించి యూనివర్స్ ట్రూత్ చూపించబోతుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, అంటే ఇక్కడ ఏమని చెప్పొచ్చు అని అంటే ఏదైతే డిస్టర్బ్ చేశారో మిమ్మల్ని, ఓకే, నమ్మించి మోసం చేయడం కైండ్ అని చెప్పొచ్చు. సో దాని మీద రిఫ్లెక్ట్ అవ్వడం, లైట్ పడడం లాంటిది. నువ్వు ఇది చేసావు ఈ పర్సన్తో, అది చాలా స్ట్రాంగ్గా ఆ వూండ్స్ మీద కనిపిస్తుంది. అంటే వస్తువు తీసుకొని వెళ్ళిపోయావు, రిటర్న్ ఇవ్వలేదు, ఐడియాస్ తీసుకొని వెళ్ళేసి మొత్తం అంతా లైక్ నీదే అని చెప్పేసి చెప్పుకున్నావు, ఇలాంటిది ఉంటుంది, రైట్? సో దాని మీద రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఈ పర్సన్కి ఇప్పుడు ఏమవుతుంది అని అంటే గనుక నో చాయిస్, వాళ్ళు దాన్ని చూడాల్సి వస్తుంది, ఆ నిజంని చూడాల్సి వస్తుంది. తప్పించుకోలేని పరిస్థితి. వీళ్ళు రన్ అవే చేయడానికి ట్రై చేస్తున్నారు కానీ తప్పించుకొని అయితే వెళ్ళలేరు, ఖచ్చితంగా వస్తుంది లైట్. కొంతమందికి మోస్ట్లీ మీ ఎనర్జెటిక్ సిచ్యువేషన్ ప్రకారంగా మీరు ఎక్కడున్నారో, సో ఈ పర్సన్ అది కనుక నోటీస్ చేశారు ఈ మూమెంట్లో అంటే ఎనర్జెటికల్లీ మీకు తెలవ తెలిసే ఛాన్సెస్ ఉంది కొంతమందికి. కొంతమందికి ఏంటి అని అంటే సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ కాబట్టి ఈ పర్సన్కి అది రిఫ్లెక్ట్ అవుతుంది. బట్ మోస్ట్లీ మీకు తెలి మీకు లైక్ you know వాళ్ళు మెసేజ్ చేయకపోవడము అలాంటిది కూడా జరిగే ఛాన్సెస్. సో బట్ మీరు దీనికి సంబంధించి జస్టిస్ ఉందా, తెలుసుకుంటారా అని చెప్పేసి క్వశ్చన్ కనుక ఉంది అని అంటే ఎస్, తెలుసుకుంటున్నారు. యూనివర్స్ ఆ సిచ్యువేషన్ మీద లైట్ వేస్తుంది. సో వాళ్ళకి మొత్తం అంతా వాళ్ళు చేసిన పనులు బాగా తెలుస్తుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ స్పెషల్లీ వాళ్ళ మనసులో ఈ పర్సన్కి ఏంటి అని అంటే మనము అనుకుంటాము ఎవరు లేని సిచ్యువేషన్స్లో ఏదైనా రాంగ్గా చేసేసి ఎవరు చూడలేదు అనుకుంటాం. మన ట్రెడిషన్లో పంచభూతాలు అన్నట్లు అంటారు, రైట్? ఎప్పటికీ తప్పించుకోలేం మనము, రైట్? సో అలాంటిదన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ తెలుస్తుంది ఇప్పుడు నేను చేసి వచ్చాను, but something is watching, universe అనేది వాచ్ చేస్తుంది, గాడ్ ముందు నేను ఏదైతే ఎస్కేప్ అవ్వలేను, అన్ అంటే నేచర్ నుంచి నాకు ఇక్కడ లైక్ నోటీస్ చేస్తుంది అన్న ఫీలింగ్ వస్తుందని అనిపించడం అనమాట. సో అలాంటిది పర్సన్ లైక్ రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నట్లు సెకండ్ మెసేజ్ ఇక్కడ మీకు చూపిస్తుంది. అండ్ స్పెషల్ ఇక్కడ ఎందుకు ఈ మెసేజ్ వస్తుంది అని అంటే మీకు గనుక ఇలాంటిదేదో జరిగి డిస్టర్బ్గా ఫీల్ అవుతున్నారు, తెలుస్తుందా అన్నట్లు అనుకుంటున్నారు మనసులో అని అంటే దానికి సంబంధించి ఈ మెసేజ్ మీకు యూనివర్స్ నుంచి లైక్ వస్తుండొచ్చు. అంటే ఎస్ తెలుస్తుంది, ఆ పర్సన్ నోటీస్ చేస్తున్నారు, నేను చూపిస్తున్నాను అని చెప్పేసి చెప్పడం అనమాట. ఓకే, సో సెకండ్ మెసేజ్ వచ్చేసి ఇది. అందుకనే నాకు చాలా స్ట్రాంగ్గా ఈ మెసేజ్ వల్ల కూడా మీరు ఇంత పీస్ఫుల్గా పీ పీస్ఫుల్గా ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉంది అన్నట్లు first message. Okay, so my third message ఏంటో చూద్దాము. Universe please show me what is this third message for my collective. What is this third message for my collective? Knight of Cups energy వచ్చేసి థర్డ్ మెసేజ్ చూపిస్తుంది. ఓకే, సో కొంతమందికి రీసెంట్ ఎనర్జీస్లో చాలా స్ట్రాంగ్, అసలు నేను నేను చా చాలా షాక్ అవుతున్నాను. లాస్ట్ త్రీ ఫోర్ రీడింగ్స్ నుంచి అనుకుంటాను ఈ మెసేజెస్ కంటిన్యూస్గా వస్తుంది ప్రతి ఒక్కరికి. మళ్ళీ లైక్ ఇది జనరల్ రీడింగ్ కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ ఉంటుంది. Okay, so Knight of Cups ఎనర్జీతో సమ్ పర్సన్ ఎవరో వస్తున్నారు మీ లైఫ్లో, చాలా స్ట్రాంగ్గా ఆఫర్ అనేది తీసుకొని వస్తూ ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది.
ఈ పర్సన్ వచ్చేసి చూద్దాం. మోస్ట్లీ నేను ఒకవేళ నాకు కొంచెం టైం దొరికితే దొరికితేనో అట్లీస్ట్ ఒక వన్ టూ అవర్స్ టైం ఉంటే ప్రశాంతంగా చేయొచ్చు రీడింగ్, హడావుడిగా కాకుండా. సో సో అలాంటి టైం వచ్చిన అంత టైం వచ్చినప్పుడు కనుక ఈ స్పెసిఫిక్ పర్సన్ గురించి ఎవరో వస్తున్నారు న్యూ పర్సన్ అని చెప్పి చూపిస్తుంది రైట్ రీడింగ్లో. దీనికి సంబంధించి రీడింగ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, ఈ వీక్లో కనుక టైం వచ్చింది, అంత టైం ఉంది అని అంటే కనుక డెఫినెట్లీ చేస్తాను. Okay, so but yes, Knight of Cups ఎనర్జీతో ఒక న్యూ పర్సన్ మాత్రం ఎంటర్ అవుతున్నారు మీ లైఫ్లో. బాగా అర్థం చేసుకునే పర్సన్, ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యే పర్సన్ అన్నట్లు కూడా చూపిస్తుంది. కొంతమందికి ఈ పర్సన్ వచ్చేసి డైరెక్ట్లీ చాలా స్ట్రాంగ్గా కలిసే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి మీరు రీసెంట్లీ మా సిస్టర్తో మాట్లాడుతున్నప్పుడు మా సిస్టర్ అన్నారనమాట, లైక్ you know maybe ఇలా టెక్స్ట్ చేయడం వల్ల, మేబీ ఈ లైక్ సోషల్ మీడియాలో ఇలా కనెక్ట్ అయి ఉండడం కూడా ఒక లైక్ ఎమోషనల్ కనెక్ట్ అయ్యి అర్థం చేసుకునే లాగా అనిపిస్తే వాళ్ళు కూడా కంపానియన్ కదా అని చెప్పేసి. సో ఎస్, అలా కూడా ఉంటుంది. సో ఎస్, అలా అలా కూడా ఉండే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే నిజంగానే ఒక పర్సన్, లైక్ లిటిల్ పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అవుతున్నారు. Very emotionally balanced, very mature person. అంటే ఈ పర్సన్కి స్పెషల్లీ రిలేషన్షిప్ విషయానికి వచ్చేసరికి మంచి ఎక్స్పీరియన్స్ కైండ్ ఆఫ్ థింగ్. అంటే బాగా హర్ట్ అయిపోవడము, దాని నుంచి హీల్ అయిపోవడము, మెచ్యూరిటీ గెయిన్ అవ్వడము, ఎలా మెయింటైన్ చేయాలి ఎలా అని చెప్పేసి అర్థం చేసుకోవడం అనమాట. సో అలాంటి పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి థర్డ్ మెసేజ్ చూపిస్తుంది. ఓకే, లేదు పర్సన్ గురించి మళ్ళీ ఆలోచించట్లేదు అని అంటే కొంతమందికి ఇక్కడ ఏంటంటే నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఎమోషనల్లీ మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడము, అంటే ఎంత లవ్గా ఫీల్ అవుతున్నారంటే ఈ లవ్ని వేరే వాళ్ళ మీద చూపిస్తే బాగుంటుంది. లవ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ రైట్. నా ఫ్యామిలీ మెంబర్స్కి లవ్ చూపిస్తాను, నా కిడ్స్కి చూపిస్తాను, కలీగ్స్తో బాగా బిహేవ్ చేస్తాను, బయటికి వెళ్ళేసి ఎవరికైనా హెల్ప్ చేయడము, పిల్లలతో కలిసి ఆడుకోవడము, లైక్ చెట్లు పెంచడము, నేచర్కి సంబంధించి లైక్ మంచి వర్క్ చేద్దాము అని చెప్పి అనిపించడం అనమాట. సో ఆ ఫుల్ఫిల్మెంట్ అనేది, ఆ లవ్ అనేది ఒక్కసారిగా వచ్చేసి దాన్ని బయటికి, అంటే మీతోనే కాకుండా దాన్ని బయటికి చూపిస్తున్నారు. అంటే వేరే మీ అంటే అది బయటికి పోర్ అవుతుంది అనమాట, ఆ లవ్ అనేది లైక్ వెళ్తుంది అందరి కోసం. సో అది కూడా జరిగే ఛాన్సెస్ ఉంది. మీ మీ ఓన్ సెల్ఫ్ లవ్ అనేది ఇంప్రూవ్ అయిపోయి ఆ సెల్ఫ్ లవ్ కప్ ఫుల్ అయిపోయి అది బయటికి వస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే లవ్ అనేది మీ ఓన్ కప్ ఫిల్ అయితేనే లవ్ వస్తుంది. ఎలా ఎగ్జాంపుల్ అని అంటే ఎలా వస్తుంది లవ్ లవ్ అంటే ఇప్పుడు ఇది కప్ అనుకోండి, ఇది మీరు, ఓకే, మీరు ఒక కప్. సో మీ మొత్తం అంతా మీరు సెల్ఫ్ లవ్తో నిండిపోయారు అనుకోండి. నిండిపోయిన వెంటనే ఏమవుతుంది, అది ఓవర్ఫ్లో అవుతుంది రైట్. ఆ వాటర్ అంతా బయటకు వస్తూ ఉంటుంది, ఇంకా లైక్ సెల్ఫ్ లవ్ ఇంప్రూవ్ అయ్యి బయటికి పారుతూ ఉంటుంది. ఆ పారే ఎనర్జీనే మనం అనేది అనమాట. లైక్ సొసైటీకి హెల్ప్ చేయడము, ఒకరి మీద కైండ్నెస్ చూపించడము, ప్రేమతో మాట్లాడము, ఒకరికొకరికి సపోర్టివ్గా ఉండడము, అది ఏదైతే బయటికి వెళ్తుందో దాని నుంచి వస్తుంది. ఈ కప్ ఎంటీ ఉంది అనుకోండి, అంటే మీరు ఇప్పుడు మీ సెల్ఫ్ లవ్ అసలు లేనే లేదు, మిమ్మల్ని మీరే తక్కువగా మాట్లాడుకోవడము, నాకు అసలు నా ఈ పర్సన్ దొరకరు, నాకు ఆపర్చునిటీస్ దొరకవు, ఇది అది అని చెప్పేసి నెగిటివ్గా మాట్లాడుతూ ఉన్నారనుకోండి, మీ కప్ ఎంటీ ఉంది అని చెప్పేసి అర్థము. ఈ కప్ ఎంటీ ఉంటే దీని నుంచి ఏమొస్తుంది? అసలు ఏం రావట్లేదు, రైట్? లవ్ అనే రావట్లేదు. సో ఈ కప్ ఎంటీ ఉన్నంత వరకు మీరు ఎంత ప్రేమ చూపించినా వేరే వాళ్ళ మీద, వాళ్ళకి లైక్ మీరు మొత్తము మనీ అవ్వనివ్వండి, లేకపోతే వాళ్ళకి హెల్ప్ చేయడం అవ్వనివ్వండి, లేకపోతే ఇంకేదైనా సరే, లైక్ you know కొన్ని కొన్నిసార్లు సాక్రిఫైసెస్ కూడా చూస్తూ ఉంటాను నేను, కొంతమంది చెప్తూ ఉంటారు. సో అలాంటి ఎంత చేసినా అది ఎంటీనే. అంటే ఎంత చేసినా వాళ్ళకి కనిపించదు అది. ఎందుకు అని అంటే అది లవ్ నుంచి రావట్లేదు, అది అటాచ్మెంట్ నుంచి వస్తుంది అన్నదన్నమాట. సో అందుకనే చాలామంది ఎందుకు నేను ఇంత లవ్ చూపిస్తున్నాను, ఇంత బాగా కనెక్ట్ అయ్యి ఉన్నాను, ఈ పర్సన్తో ఉన్నాను నేను ఇంత అంటూ ఉంటారు. బట్ ఎందుకు ఆ పర్సన్ నా నా దగ్గర నా వాల్యూ కను తెలుసుకోవట్లేదు అని చెప్పేసి అనమాట. ఎందుకు అనంటే లవ్ అనేది ఎప్పుడైనా సరే చేసింగ్లో ఉండదు, లవ్ అట్రాక్ట్స్. అందుకు ఏమవుతుందంటే మీ కప్ ఎప్పుడైతే ఎంటీ ఉంది అని అంటే ఎంటీ కప్ నుంచి మీరేం పోర్ చేయట్లేదు, అక్కడ లవ్ రావట్లేదు, ఎంటీనెస్ నుంచి ఎంటీనే వస్తుంది. సో మీరు ఎంత చూపించినా సరే అది వాళ్ళకు రిఫ్లెక్ట్ అవ్వదన్నమాట, అంటే కనిపించినట్లే, ఇంకా ఎంత పోస్తున్నా అక్కడ నుంచి ఏం లేదు. సో వాళ్ళకి రిసీవ్ చేసుకోవట్లేదు, అందుకనే మీరు ఏం కావాలనుకున్నా అది అట్రాక్ట్ అవ్వట్లేదు. సెల్ఫ్ లవ్ ఎప్పుడైతే ఇంప్రూవ్ అవుతుందో, మిమ్మల్ని మీరు ఇష్టపడతారో అన్ని విధాలుగా, అది నెగిటివ్స్ అయినా అవ్వనివ్వండి. ఓకే, మీ నెగిటివ్స్ ఏమవ్వచ్చు, నేను కోపం పడతాను అని చెప్పి మీ నెగిటివ్ అనుకోండి, సరే దాన్ని యాక్సెప్ట్ చేస్తాను, నేను కోపస్తురాల్ని, నా కోపం వస్తుంది, it's okay, I accept, అది కూడా నాలో ఉన్న క్వా క్వాలిటీ, నేను దాన్ని రెసిస్ట్ చేయను, దాన్ని నేను అడోర్ చేస్తాను, ఆ ఆ క్వాలిటీని కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పి యాక్సెప్ట్ అంటే కంప్లీట్ యాక్సెప్టెన్స్ అనమాట. అది మీకు గుడ్ అయినా సరే బ్యాడ్ అయినా సరే అలా ఉంటేనే అది సెల్ఫ్ లవ్. కంప్లీట్లీ పోర్ అయ్యి బయటికి వస్తేనే అప్పుడు ఆ లవ్ వస్తుంది, అప్పుడే అలాంటి పీపుల్ని ఆ లవ్ నుంచి మీరు అట్రాక్ట్ చేస్తారు, చేస్తుండదు. సో మీరు చూడండి మరి, మీకు ఈ ఎగ్జాంపుల్ ఎక్స్ప్లెయిన్ చేశాను రైట్, మీకు ఇప్పుడు అర్థమవుతుంది. మీరు గివింగ్ ఎనర్జీ లవ్ నుంచి వస్తుందా, అటాచ్మెంట్ వస్తుందా, ఎంటీ కప్ నుంచి పోర్ చేస్తున్నారా లేకపోతే ఫుల్ కప్ నుంచే ఇస్తున్నారా, ఏంటి అది అని చెప్పేసి తెలుస్తుంది. సింపుల్ ఎగ్జాంపుల్, మీరు ఎప్పుడైతే ఫుల్ కప్ నుంచి ఇస్తున్నారో మీకు ఎక్స్పెక్టేషన్ ఉండదు, that's it, అంతే. నాకు ఉంది కాబట్టి నేను ఫుల్, నాకు వస్తుంది, నా లవ్ అనేది నాకు పోర్ అవుతుంది, నాకు బయటకు పడిపోతుంది, అది అంటే నిండిపోయింది ఫుల్గా. సో కాబట్టి అది ఎంత ఇచ్చినా పోతూనే ఉంటుంది కాబట్టి నేను ఇస్తున్నాను, నాకు రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఫుల్ కప్ రైట్, నేను నాకు ఆల్రెడీ లవ్ ఉంది, నేను ఆల్రెడీ సెల్ఫ్ లవ్లో నిండిపోయి ఉన్నాను. సో నాకు అది వాళ్ళు వేరే వాళ్ళు ఇచ్చినా సరే నాకు పెద్ద దాని నుంచి ఏం డిఫరెన్స్ అనిపించదు, అందుకనే ఎక్స్పెక్టేషన్ ఉండదు.
చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని చెప్పి అనుకుంటున్నాను. చాలా ఇంపార్టెంట్ మెసేజ్. ఈ ఒక్క పాయింట్ కనుక మీరు అర్థం చేసుకుంటే లవ్ విషయంలో అసలు ఎలా అట్రాక్షన్ ఉంటుందంటే మీ ఎనర్జీ ఇలా లైక్ ఫుల్ లైక్ లైట్ లాగా అనమాట. అందరూ మీ దగ్గరికి రావాలి, అందరూ మీతోనే ఉండాలి అన్నట్లు అనుకుంటారు. సో చెక్ చేసుకోండి, ఫుల్ కప్ నుంచి మీరు లవ్ చూపిస్తున్నారా, ఎంటీ కప్ నుంచి చూపిస్తున్నారా? ఎంటీ కప్ అని అంటే వెంటనే టర్న్ అయ్యి ఇన్సైడ్ నేను వర్క్ చేయాలి, ఆ ఫస్ట్ ఆ లవ్ నా మీద నేను చూపించుకోవాలి, ఆ తర్వాత చూద్దాము అన్నట్లు అనమాట. ఓకే, సో ఇప్పుడు అదే ఇక్కడ మెసేజ్ లాస్ట్లో మీరు చాలామందికి ఆ బ్యాలెన్స్ అనేది రాబోతుంది, ఎమోషనల్లీ ఫుల్ఫిల్మెంట్ అనేది వస్తుంది, ఆ ఫుల్ కప్ నుంచి పోర్ చేసే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి third message. Okay, so anyway I hope మీకు ఈ రీడింగ్ నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel, and I will see you in the next reading. Bye. And ఏంటి అని అంటే లాస్ట్లో చెప్తున్నాను, చూద్దాం మరి ఎంతవరకు ఎండ్ ఎంతవరకు ఎంతమంది ఎండ్ వరకు చూసారో రీడింగ్. ఓకే, సో చూద్దాం మరి మీరే నేను ఇప్పుడు ఇచ్చిన ఈ రీడింగ్ ప్రకారంగా ఒక మంచి అఫర్మేషన్, మీకు ఏదైతే పాజిటివ్గా ఈ రీడింగ్కి ఇంపార్టెంట్ అనిపించిందో అఫర్మేషన్, ఆ అఫర్మేషన్ మీరు కమెంట్లో పెట్టండి. నేను అన్ని కమెంట్స్ చూస్తాను. నాకు మరి ఈ రీడింగ్కి తగ్గట్లు ఏదైతే అఫర్మేషన్ పర్ఫెక్ట్గా ఉందో, ఏదైతే ఒకరి వైబ్రేషన్ ఇంక్రీజ్ చేస్తుందో ఆ కమెంట్ని నేను పిన్ చేస్తాను. సో ఆ కమెంట్ని అందరూ మెయింటైన్ చేయొచ్చు. ఓకే, సో మరి చూద్దాము. Anyway, I'll see you in the next reading. Bye for now, take care.